అలాగే అనేక సీనియర్ జర్నలిస్టులు చెప్పారు మీడియా చెప్పింది అలాగే వాళ్ళ ఐపాక్ టీము అదే నిజమైంది అనేది అందరూ దీంట్లో ఉంటే ఈనాళ్ళ ఓదార్పు వాళ్ళని ఓదార్చి బయటకు వచ్చి ఏడవ లేక నవ్వుతూ జగన్మోహన్ రెడ్డి మొత్తం సీట్లు మాయే మొత్తం గెలుస్తున్నాం చరిత్ర సృష్టిస్తున్నాం జూన్ నాలుగో తారీఖు దేశం మొత్తం ఏపీ వైపు చూస్తుంది అన్నాడు నీకు నమ్మకం ఉంటే జూన్ నాలుగో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించి సాధించిన తర్వాత నీ భాషలో చెప్పాలంటే తెలుగుదేశం విజయం సాధిస్తే నా వైసీపీని మూసేస్తానని చెప్పి ఎందుకు మాట్లాడు నువ్వు మరి గెలుస్తున్నానని చెప్పావు ఏకపక్ష విజయం అని చెప్పావు సీట్లన్నీ నూట డెబ్బై ఐదు సీట్లు నీకే అని చెప్పావు మరి అన్ని సీట్లు అయినప్పుడు రాని పక్షంలో వైసీపీ పార్టీని మూసేస్తానని కూడా ప్రకటించాల్సిన బాధ్యత నీ మీద ఉంది జగన్ రెడ్డి అది కూడా ప్రకటించు వస్తే నువ్వే ప్రజలు ఇస్తే ఎవరికి ఇస్తే వాళ్ళు రూల్ చేస్తారు అది వేరే విషయం నూట డెబ్బై సీట్లు నీదే అంటున్నావు చరిత్ర సృష్టిస్తున్నా తిరగ తిరగరాస్తున్నా ఉన్నావు ఏదేదో పెద్ద పెద్ద కోతలన్నీ పోసావు నేను ఐపీక్ ఆఫీస్లో నువ్వు కోసిన కోతలకి నీ వెనకాల బొత్స ఉన్నాడు ఒకసారి ఫోటో చూడు ఏడు మొహం వేసుకున్నాడు బొత్స అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తం అయిపోయింది ఇంకా నాలుగు రోజుల్లో మొత్తం మనకి మన అటెండర్ కూడా సెల్యూట్ పడ్డని ఒక నిర్ణయానికి వచ్చేసిన కేసులు కనపడుతున్నాయి నీకు ఐపాక్ ఆఫీస్ లోపల బోటమిక్ ఆయం వైసీపీకి వైసీపీ చేసిన అరాచక పాలన ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు విసుగెత్తిపోయారు అన్ని రకాలుగా ఒక రకం కాదు ఈ వర్గం బాగుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన చెప్పే ధైర్యం వైసీపీ కుందా మా పరిపాలనలో ఈ ఈ మహిళలు బాగున్నారు చిరు వ్యాపారులు బాగున్నారు కార్మికులు బాగున్నారు వ్యవసాయ రైతులు బాగున్నారు వ్యాపారస్తులు బాగున్నారు బిల్డర్స్ బాగున్నారు ఒక్క వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్యే ఎంపీలు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఈ రాష్ట్రంలో బాగుంది ఎవరో కొన్ని వైసీపీ చెప్పనుండే చెప్పే